దేవం నారాయణం నత్వా సర్వదోషవివర్జితం. దేవం నారాయణం నత్వా సర్వదోషవివర్జితం.
పరిపూర్ణం గురుంశ్చాన్ గీతార్థం వక్ష్యామి లేశతః.
పరిపూర్ణం గురుంశ్చాన్ గీతార్థం వక్ష్యామి లేశతః. పరిపూర్ణం గురుంశ్చాన్ గీతార్థం వక్ష్యామి లేశతః.
సమస్తగుణ సంపూర్ణం సర్వదోష వివర్జితం.
సమస్తగుణ సంపూర్ణం సర్వదోష వివర్జితం. సమస్తగుణ సంపూర్ణం సర్వదోష వివర్జితం.
నారాయణం నమస్కృత్య గీతా తాత్పర్యముచ్యతే.
నారాయణం నమస్కృత్య గీతా తాత్పర్యముచ్యతే. నారాయణం నమస్కృత్య గీతా తాత్పర్యముచ్యతే.
ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నా ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః.
ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః.
నలభై ఐదవ శ్లోకం కదా. అరవై ఐదు చెప్పాలి కదా.
తాత్పర్యం చెప్పాలి. త్రైగుణ్య విషయం, త్రైగుణ్య విషయాభేద నిస్త్రైగుణ్యో భవార్జున అని చెప్పారు. తాత్పర్యం తాత్పర్యం భాష్యం తాత్పర్యం
భాష్యం అయిపోయింది, తాత్పర్యం చెప్పాలి.
తాత్పర్యం చెప్పారు.
త్రైగుణ్యాఖ్యం విషం యాపయంతి
త్రైగుణ్యాక్షం విషం యాపయంతి. త్రైగుణ్యాక్షం విషం యాపయంతి.
అప అపగమయంతీతి త్రైగుణ్య విషయాః.
అపగమయంతీతి త్రైగుణ్య విషయాః. అపగమయంతీతి త్రైగుణ్య విషయాః.
భాష్యంలో ఒక రకంగా వ్యాఖ్యానించారు శ్లోకానికి. త్రైగుణ్య విషయ వేదాః నిస్త్రైగుణ్యో భవార్జున అనే శ్లోకానికి భాష్యంలో ఏమర్థం చెప్పారు? త్రైగుణ్య విషయ వేదాః అంటే వేదములు త్రైగుణ్య విషయములు అంటే త్రిగుణముల గురించి చెబుతూ ఉన్నాయి. కానీ నీవు మాత్రము అర్జున నిస్త్రైగుణ్యో భవ, ఆ త్రైగుణ్యములకు సంబంధించి నీవు దానిని అర్థం చేసుకోవద్దు. ఎందుకు అంటే వేదములు త్రిగుణముల గురించి చెప్పినప్పటికీ, అంటే ఆ త్రిగుణ సంబంధములైన ఆ కర్మలు, వాటి ఫలములైన స్వర్గాదులు వాటి గురించి చెప్పినప్పటికీ వేదముల యొక్క నిజమైన తాత్పర్యము అది కాదు గనుక నీవు ఆ పైచూపునకు కనిపించే ఆ త్రైగుణ్య విషయముల పట్ల నీవు భ్రాంతికి లోను కావద్దు. ఆ నిష్కామ కర్మను ఆచరించి నీవు ముక్తిని పొందాలి అనే విధంగా భాష్యంలో వ్యాఖ్యానించారు. ఇప్పుడు ఇదే త్రైగుణ్య విషయాః అనే పదాన్ని తాత్పర్యంలో మరొక రీతిలో వ్యాఖ్యానిస్తూ ఉన్నారు. భాష్యంలో ఏమని వ్యాఖ్యానించారు? త్రైగుణ్య విషయాః అంటే త్రిగుణముల గురించి చెప్పేటటువంటివి వేదములు. త్రిగుణము గురించి చెబుతూ ఉన్నాయి, కానీ ఎలా చెబుతూ ఉన్నాయంటే పై చూపునకు మాత్రం చెబుతూ ఉన్నాయి అనే అర్థాన్ని అక్కడ చెప్పారు. ఇప్పుడు చూడండి మరొక అర్థాన్ని ఎంత సుందరంగా చెబుతారు. త్రైగుణ్యాఖ్యం విషం యాపయంతి. ఇప్పుడు త్రైగుణ్య విషయ అని ఉంది కదా, త్రైగుణ్య విషయ అంటే భాష్యంలో త్రైగుణ్య విషయ అని పదచ్ఛేదం చేశారు. విషయము అంటే అర్థం ఏమి? ఆ త్రైగుణ్యముల గురించి చెప్పేవి అని అర్థం. విషయము అంటే దానికి విషయము, జ్ఞానమునకు విషయము అని అంటారు. అంటే ఇప్పుడు ఆ మనం పుస్తకాన్ని చూసాము, పుస్తకము యొక్క జ్ఞానం మనకు కలిగింది. సో పుస్తక జ్ఞానం మనకు కలిగింది. పుస్తక జ్ఞానానికి విషయం ఏమిటి? పుస్తకము అని అంటారు. ఇది టెక్నికల్ వర్డ్. పుస్తక జ్ఞానానికి విషయము పుస్తకము, టేబుల్ జ్ఞానానికి విషయము టేబుల్, ఆ విధంగా. అలాగే త్రైగుణ్య విషయములు అంటే అర్థం ఏమి? త్రైగుణ్యముల గురించి చెప్పేవి అని అర్థం. విషయము అనే పదార్థ అని విషయము అనే శబ్దానికి ఏమర్థము? దాని గురించి చెప్పేది అని అర్థము. పుస్తక విషయమైన జ్ఞానము అంటే ఏమి? పుస్తకమును గురించి చెప్పే జ్ఞానము అని అర్థం. అలాగే త్రైగుణ్య విషయము అంటే అర్థమేమి? త్రైగుణ్యముల గురించి చెప్పేవి అని అర్థం అని అర్థం భాషలో చెప్పారు. ఆ చెప్పేవి అనే దానికి పై చూపునకు మాత్రమే చెప్పేవి అని అర్థం చేశారు భాష్యంలో. ఈ తాత్పర్యంలో ఏం చేస్తున్నారంటే త్రైగుణ్య విషయ అక్కడ విడదీస్తున్నారు. విషయ అనే పదాన్ని రెండు భాగాలు చేసి విష యా అని చెప్తున్నారు. అంటే త్రైగుణ్యము, త్రైగుణ్య విష యా అని మూడు పదాలుగా విభజిస్తూ ఉన్నారు. దాని అర్థం ఏమిటి? త్రైగుణ్య విష అంటే త్రైగుణ్యం అనేవే ఒక విషం వంటిదనమాట. త్రైగుణ్యం అనేటటువంటి అంటే త్రిగుణములను గురించి చెప్పేదే ఒక విషమైనటువంటిది, విషానికి సమానము. ఆ విషాన్ని యా, యా అంటే యాపయంతి, యాపయంతి అంటే అపగమయంతి, నిరాకరిస్తాయి, పరిహారి పరిహారం చేస్తాయి అని అర్థం. త్రైగుణ్యాఖ్యం విషం యాపయంతి. త్రైగుణ్యాఖ్యం అంటే త్రైగుణ్యమనే పేరు గల, ఆఖ్య అంటే పేరు, త్రైగుణ్యాఖ్యం అంటే త్రైగుణ్యం అనే పేరు గల, విషం విషమును, యా అంటే యాపయంతి, యాపయంతి అంటే అపగమయంతి అంటే తొలగిస్తాయి, పరిహారం చేస్తాయి.
అందుకే వేదములకు త్రైగుణ్య విషయాః అని అర్థం. చూడండి ఇక్కడ ఎలా అర్థం చెప్తున్నారు అంటే, త్రిగుణముల గురించి చెబుతాయి అని అర్థం చెప్పుకొని ఆ త్రిగుణముల గురించి చెప్పేది కేవలం పైచూపులకు మాత్రమే చెబుతూ ఉన్నాయి అనే అర్థాన్ని భాష్యంలో చెబితే, తాత్పర్యంలో డైరెక్ట్గా ఏం చెప్తున్నారు? త్రైగుణ్యములే అసలు విషయము, విషం అవి, విషయం కాదు. త్రైగుణ్యములనేవే విషము. ఎందుకు విషము అంటే మనకు మోక్షాన్ని దూరం చేస్తూ ఉన్నాయి కదా ఈ త్రైగుణ్యములు, అందుకే అవి విషం ఉన్నట్లుగా అన్నమాట. మరల మరల మనల్ని సంసారంలో, జనన మరణ రూపమైన సంసారంలో పడవేస్తూ ఉన్నాయి కనుక విషాన్ని తీసుకుంటే మరణిస్తారు. మరి త్రైగుణ్యములు, ఈ త్రిగుణములు కూడా విషం వంటివే. ఎందుకు? మళ్ళీ మళ్ళీ మనం మరణిస్తూ ఉంటాం కదా, అంటే ఈ సంసారంలోనే ఉంటూ ఉన్నాం కదా, అందుకే త్రిగుణములే ఒక విషము. ఆ త్రిగుణములైన త్రిగుణములనే పేరు గల విషాన్ని పరిహారిస్తాయి గనక, పరిహారం చేస్తాయి గనక, పరిహార ఉపాయాన్ని చెబుతాయి గనుక వేదములకు త్రైగుణ్య విషయాహ అని పేరు. ఎంత సుందరంగా వ్యాఖ్యానం చేస్తారు చూడండి. అంటే అదే అర్థాన్ని ఇక్కడ డైరెక్ట్ చెప్తున్నాను అనమాట. భాష్యంలో చెప్పిన దానికి అదే ఎక్కువ తక్కువగా అదే అర్థమవుతుంది. త్రైగుణ్యముల గురించి చెబుతూ ఉన్నాయి కానీ కేవలం పై చూపునకు మాత్రమే, అంటే అభిప్రాయం వేరే అనే అర్థాన్ని అక్కడ చెప్పారు. ఇక్కడ డైరెక్ట్ గా త్రిగుణములను విషముతోనే పోలుస్తూ ఉన్నారనమాట. ఆ త్రి త్రైగుణ్యం అనే విషాన్ని పరిహారం చేస్తాయి గనక అవి త్రైగుణ్య విషయములు అని చెబుతూ ఉన్నాయి. కేవలం ఇదేమేమి స్వకపోర కల్పితంగా వ్యాఖ్యానిస్తే ఎలా అంటే దానికి వెంటనే ప్రమాణాన్ని ఇస్తూ ఉన్నారు చూడండి. ఆశ్రిత్య వేదాంస్తు పుమాన్
ఆశ్రిత్య వేదాస్తు పుమాన్ ఆశ్రిత్య వేదాస్తు పుమాన్
త్రైగుణ్య విషహారిణః
త్రైగుణ్య విషహారిణః త్రైగుణ్య విషహారిణః
నిస్త్రైగుణ్యో భవేన్నిత్యం
నిస్త్రైగుణ్యో భవేన్నిత్యం నిస్త్రైగుణ్యో భవేన్నిత్యం
వాసుదేవైక సంశ్రయః
వాసుదేవైక సంశ్రయః వాసుదేవైక సంశ్రయః
ఇతి చ.
ఇతి చ ఇతి చ.
దానికి ఒక ప్రమాణ వచనాన్ని ఇస్తూ ఉన్నారు. ఏమని? ఆశ్రిత్య వేదాంస్తు పుమాన్ త్రైగుణ్య విషహారిణః నిస్త్రైగుణ్యో భవేత్ నిత్యం వాసుదేవైక సంశ్రయః. డైరెక్ట్ గా అర్థాన్ని చెప్పేటటువంటి ప్రమాణం. ఆశ్రిత్య అంటే ఆశ్రయించి, వేటిని ఆశ్రయించి? వేదాన్, వేదాంస్తు అంటే వేదములను ఆశ్రయించి, పుమాన్ అంటే ఈ వ్యక్తి, ఈ సాధకుడైనటువంటి వ్యక్తి వేదములను ఆశ్రయించి, ఎటువంటి వేదములు? త్రైగుణ్య విషహారిణః. చూడండి ఇక్కడ డైరెక్ట్ గా వేదములకు ఏమని విశేషణాన్ని ఇస్తూ ఉన్నారు, ఏమని అడ్జెక్టివ్ ఇస్తూ ఉన్నారు? త్రైగుణ్య విషహారిణః, త్రైగుణ్యములనే విషమును పరిహరించేటటువంటి వేదములను ఆశ్రయించి.
నిస్త్రైగుణ్యో భవేత్ నిత్యం, నిత్యం ఎల్లప్పుడూ, నిస్త్రైగుణ్యో భవేత్ అంటే త్రైగుణ్యరహితుడుగా కావాలి. నిస్త్రైగుణ్య అంటే త్రైగుణ్యరహితుడుగా భవేత్ కావాలి. నిత్యం ఎల్లప్పుడూ వాసుదేవైక సంశ్రయ, వాసుదేవుణ్ణి మాత్రమే, భగవంతుని మాత్రమే ఆశ్రయించుకున్నవాడై, వాసుదేవైక సంశ్రయ వాసుదేవుణ్ణి మాత్రమే ఆశ్రయించుకొని త్రైగుణ్య రహితుడుగా కావాలి. ఎందుకు అంటే ఆ వేదములు విషముల సమ విషంతో సమానం కనుక అటువంటి త్రైగుణ్య విష హారిణ, త్రైగుణ్యములనేటటువంటి విషమును పరిహరించే వేదములను ఆ ఈ వ్యక్తి ఆశ్రయించి ఆ త్రైగుణ్య రహితుడుగా కావాలి. అంటే వేదములకు ఏమని విశేషాన్ని ఇచ్చారు? త్రైగుణ్య విషహారిణ అనే విశేషాన్ని ఇచ్చారన్నమాట. ఈ ప్రమాణానుగుణంగా ఈ గీతక ఈ గీతా శ్లోకానికి కూడా ఇదే విధమైన అర్థాన్ని చెప్పాలి. త్రైగుణ్య విషయ అంటే ఇప్పుడు ఈ అర్థం వచ్చింది, త్రైగుణ్య విషమును వ్యాపయంతి అపగమవంతి అనే అర్థాన్ని ఇక్కడ మనం చెప్పాలి అనే దానికి ప్రమాణాన్ని ఇచ్చారు. దీని తర్వాత భగవంతుని శ్లోకంలో సెకండ్ హాఫ్ ఏముంది చూడండి, రెండవ లైను, నిర్ద్వంద్వో నిత్య సత్వస్థో నిర్యోగ క్షేమ ఆత్మవాన్ అని ఉంది. నిర్ద్వంద్వ నిత్య సత్వస్థ నిర్యోగ క్షేమ ఆత్మవాన్ అని ఉంది. అంటే ఆ నిత్య సత్వస్థ అనే దానికి చెబుతూ ఉన్నారు చూడండి. నిత్య సత్వస్థ అంటే అర్థం ఏమిటి, తర్వాత ఆత్మవాన్ అంటే అర్థం ఏమిటి, దానికి అర్థం చెబుతున్నారు. ఆ అర్థాన్ని సమర్థించే ప్రమాణాన్ని ఇస్తూ ఉన్నారు. సత్వ సాధుగుణాత్ విష్ణు
సత్వః సాధుగుణాత్ విష్ణుః సత్వః సాధుగుణాత్ విష్ణుః
ఆత్మా సంతతి హేతుతః.
ఆత్మా సంతతి హేతుతః ఆత్మా సంతతి హేతుతః.
ఇప్పుడు నిత్య సత్వస్థుడు కావాలి, ఆత్మవాన్ కావాలి అని అన్నాడు కృష్ణుడు శ్లోకంలో. నిత్య సత్వస్థ ఆత్మవాన్ అని ఉంది. నిత్య సత్వస్థుడు కావాలి అంటే ఏమర్థము అంటే సత్వ అనే శబ్దానికి ఏమర్థము? సత్వ సాధుగుణాత్ విష్ణు, విష్ణువునకే సత్వ అని పేరు. ఎందుకు అంటే సాధుగుణాత్, సాధుగుణమును కలిగి ఉన్నందున విష్ణువు సత్వ అని పిలువబడతాడు. సత్వ సాధుగుణాత్ విష్ణు.
సో సత్వ అంటే విష్ణు అని అర్థమైంది. నిత్య సత్వస్థ అంటే అప్పుడు అర్థం ఏమైంది? సత్వ బదులుగా విష్ణు అని పెట్టుకుంటే నిత్య విష్ణుస్థ అని అవుతుంది. అంటే నిత్యము విష్ణుస్థ అంటే విష్ణువులోనే ఉండాలి, అంటే విష్ణువును ఆశ్రయించుకొని ఉండాలి, విష్ణువు యొక్క భక్తునిగా ఉండాలి, అతడే రక్షకునిగా నమ్మాలి అనే ఒక అర్థము నిత్య సత్వస్థ అనే శబ్దానికి వస్తుంది. తర్వాత ఆత్మవాన్ అని ఉంది. ఆత్మవాన్ అంటే అర్థం ఏమిటి? దానికి చెబుతారు ఆత్మ సంతతి హేతుతః. విష్ణు ఆత్మ, ఆ విష్ణు అనేది రెండింటికి అన్వయం. విష్ణు ఆత్మ, విష్ణువే ఆత్మ అనే శబ్దంతో పిలువబడతాడు. విష్ణువుకే ఆత్మ అని పేరు. కనుక ఎందుకు అంటే సంతతి హేతుతః. సంతతి అంటే వ్యాప్తము, వ్యాప్తత్వం అనే గుణము. సంత తతి అంటే వ్యాపించడం అని అర్థము. సంతతి అంటే బాగుగా వ్యాపించి ఉండడం. భగవంతుడు అన్ని చోట్ల సర్వత్ర వ్యాప్తుడు కనుక ఆ సంతతము అయినందువల్ల అతనికి ఆత్మ అని పేరు. ఆత్మ అంటే సర్వత్ర వ్యాప్తుడు అని అర్థం. అనేక అర్థాలు, ఇదొక అర్థం. ఆత్మ అంటే స్వీకరించేవాడు అనే ఒక అర్థము, ఆ లోపల ఉండేవాడు అనే అర్థము, తర్వాత ఇలా వ్యాపించి ఉన్నవాడు అనే అర్థము. సో ఇక్కడ వ్యాపించి ఉన్నవాడు అనే అర్థము. అప్పుడు ఆత్మవాన్ అంటే అర్థం ఏమిటి? ఆ వ్యాప్తుడైన భగవంతునే స్వామిగా కలిగిన వాడు ఆత్మవాన్ అంటే భగవంతుని స్వామిగా కలిగిన వాడు అని అర్థం. సో కృష్ణుడు ఏం చెప్తున్నాడు? అర్జున, నీవు నిత్య సత్వస్థుడు కావాలి, ఆత్మవాన్ కావాలి. అంటే ఏమర్థము? ఆ భగవంతుని అందే ఉండి అతనిలోనే నేనున్నాను అనే జ్ఞానాన్ని పొంది, అతడే సర్వాధారుడు సర్వాశ్రయుడు అనే జ్ఞానాన్ని పొంది అతన్నే స్వామిగా నీవు తలుచుకోవాలి, ఆ జ్ఞానాన్ని ఎల్లప్పుడూ పొంది ఉండాలి అని అర్థం వస్తుంది నిత్య సత్వస్థ ఆత్మవాన్ అనే దానికి. దానికే వివరిస్తూ ఉన్నారు తర్వాత శ్రీమదాచార్యులు, సంతత విష్ణు స్మరణం నిత్య సత్వస్థం.
సంతత విష్ణుస్మరణం నిత్యసత్వస్థం. సంతత విష్ణుస్మరణం నిత్యసత్వస్థం.
వాళ్ళే శ్రీమదాచార్యులే ఆ పదానికి అర్థం చెబుతూ ఉన్నారు. ఇప్పుడు ఆ ప్రమాణంలో ఏమని వచ్చింది? విష్ణువునకు సత్వ అని పేరుంది అని వచ్చింది ప్రమాణంలో. సత్వ సాధుగుణాత్ విష్ణు అని వచ్చింది. అంటే సత్వ is equal to Vishnu అని అయిపోయింది. ఇప్పుడు ఆ విష్ణు అనే పదాన్ని ఇక్కడ మనము పెట్టుకున్నాం అనుకోండి, నిత్య సత్వస్థ అనే దాంట్లో ఈ సత్వ బదులు విష్ణు అని రీప్లేస్మెంట్ చేసుకుంటే నిత్య విష్ణుస్థ అని అర్థమవుతుంది. నిత్య విష్ణుస్థ అంటే అర్థం ఏమిటి? దాన్ని శ్రీమదాచార్యులు వివరిస్తారు. స నిత్య సత్వస్థత్వం అంటే ఏమర్థము? సంతత విష్ణు స్మరణం అని అర్థం.
నిత్య అంటే ఎల్లప్పుడూ, తత్వ అంటే విష్ణువు యందు, థహ అంటే ఉండడం, ఎల్లప్పుడూ విష్ణువు యందు ఉండడం అంటే ఏమర్థము? ఎల్లప్పుడూ విష్ణువు యందు ఉండడం అంటే ఏమర్థం? సంతత విష్ణు స్మరణం అని అర్థం. ఎల్లప్పుడూ విష్ణువునే స్మరిస్తూ ఉండడం అని అర్థం. చెప్తాం కదా, అన్నయ్య ఆలోచిస్తుంటే ఏం రా ఎక్కడున్నావు, ఎక్కడికి వెళ్ళిపోయావు అని అంటూ ఉంటాం. అంటే దేని గురించి ఆలోచిస్తున్నావు అనే అర్థంలో. అలాగే నిత్య సత్వస్థ అంటే ఎల్లప్పుడూ విష్ణువు యందు ఉండడం అంటే అర్థం? ఎల్లప్పుడూ ఆ విష్ణువునే స్మరిస్తూ ఉండడము అని అర్థం. సంతత విష్ణు స్మరణం నిత్య సత్వస్థం. సరే, దానికి అర్థం చెప్పారు. ఇక ఆత్మవాన్ అంటే అర్థం ఏమిటి? ఆత్మ అంటే విష్ణువు అని చెప్పారు. మరి ఆత్మవాన్ అంటే అర్థమేమి? భగవంతు విష్ణువును పొందడము అని అర్థం. ఆత్మవాన్. ఇప్పుడు ధనవాన్, ధనవాన్ అంటే అర్థమేమి? ధనము కలిగి ఉండేవాడు అని అర్థము. అలాగే ఆత్మవాన్ అంటే ఆత్మను కలిగి ఉండేవాడు. ఆత్మ అంటే విష్ణువు, విష్ణువును కలిగి ఉండేవాడు అని అర్థం. విష్ణువుని కలిగి ఉండడం అంటే ఏమర్థము? దాన్ని శ్రీమదాచార్యులు వివరిస్తారు. పరమాత్మ మమ స్వామి ఇతి.
పరమాత్మా మమ స్వామీ ఇతి. పరమాత్మా మమ స్వామీ ఇతి.
జ్ఞానం ఆత్మవత్వం.
జ్ఞానం ఆత్మవత్వం. జ్ఞానం ఆత్మవత్వం.
ఆత్మవత్వం అంటే ఆత్మవాన్ అనే పదానికి ఏమర్థము అంటే విష్ణువును కలిగి ఉండడము. విష్ణువును కలిగి ఉండడము అంటే ఏమర్థము అంటే పరమాత్మ మమ స్వామి ఇది జ్ఞానం. పరమాత్మనే, ఆ భగవంతుడే, ఆత్మ అంటే పరమాత్మ, ఆ విష్ణువు, అతడే మమ స్వామి, అతడే నా యొక్క స్వామి, నా యొక్క అధిపతి, నన్ను రక్షించేవాడు అనే జ్ఞానము. ఇది జ్ఞానం అని జ్ఞానాన్ని పొంది ఉండడమే ఆత్మవత్వము అనే దానికి అర్థము. సో ఆత్మవాన్ అంటే ఏమర్థము? ఆ విష్ణువే నా యొక్క స్వామి అనే జ్ఞానాన్ని పొంది ఉండడము అని అర్థం. ఇలా చెప్పడం వల్ల ఏమవుతుంది అంటే మరొకటి తెలుస్తోంది. ఏం తెలుస్తోంది? తేన ఐక్య జ్ఞానం నివర్తయతి.
తేన ఐక్యజ్ఞానం నివర్తయతి. తేన ఐక్యజ్ఞానం నివర్తయతి.
తేన అంటే ఇలా చెప్పడం వల్ల ఐక్య జ్ఞానం నివర్తయతి, ఐక్య జ్ఞానాన్ని నిరాకరించినట్లు అవుతోంది కదా. అంటే నేనే పరమాత్మ అహం బ్రహ్మాస్మి అనే జ్ఞానాన్ని నివారించినట్లు ఉంది కదా ఇక్కడ. అంటే ఏమి? ఆత్మవాన్ అనేదానికి భగవంతుడు నా స్వామి అని తెలుసుకోవాలి అని అంటే స్వామి భృత్య భావము సమంజసం కావాలంటే ఐక్య జ్ఞానం ఉండకూడదు అక్కడ. ఐక్య జ్ఞానం ఉంటే స్వామి భృత్య భావం ఉండదు కదా. కనుక అతడు నా స్వామి అని తెలుసుకోవాలి అంటే అర్థం ఏమిటి? ఈ ఐక్య జ్ఞానముని నివారించినట్లయింది అని అర్థం. తర్వాత ఆ నిర్యోగక్షేమ అని ఉంది శ్లోకంలో. నిర్యోగక్షేమ, నిర్యోగక్షేముడిగా కావాలి. ఏమిటిది నిర్యోగక్షేమం కావాలి అంటే దాన్ని వివరిస్తున్నా చూడండి. విరుద్ధ యోగక్షేమేచ్ఛా వర్జిత.
విరుద్ధ యోగక్షేమేచ్ఛా వర్జితః. విరుద్ధ యోగక్షేమేచ్ఛా వర్జితః.
నిర్యోగక్షేమ అంటే అర్థం ఏమిటి? యోగక్షేమము, యోగం అంటే ఏమి, క్షేమం అంటే ఏమి? రెండు పదాలకు చాలా సుందరమైన అర్థం ఉంది. యోగము అంటే అప్రాప్త ప్రాప్తి యోగ అని డెఫినేషన్. యోగం అంటే అర్థమేమి? అప్రాప్త ప్రాప్తి అంటే పొందనటువంటి వస్తువును పొందడం. ఇంతకుముందు మన వద్ద లేదు, ఆ లేని వస్తువును పొందడాన్నే యోగము అని అంటారు. ఇక క్షేమము అంటే అర్థం ఏమిటి అంటే ప్రాప్తస్య పరిరక్షణం క్షేమ అని దాని డెఫినేషన్. క్షేమము అంటే అర్థం ఏమిటి? ప్రాప్తస్య పరిరక్షణం అంటే పొందినటువంటి వస్తువును రక్షించుకోవడం. సో ఇక్కడ రెండు భాగాలు ఉన్నాయి. మన దగ్గర లేని వస్తువును పొందడం ఒకటి, పొందినటువంటి వస్తువును రక్షించడం ఒకటి. రెండు భాగాలు. మనకు రెండు కావాలి కదా. మనకు మన దగ్గర లేని వస్తువు మనకు కావాలి, లభించినటువంటి వస్తువును మళ్ళీ అది నాశం కాకుండా పోగొట్టుకోకుండా దాన్ని రక్షించాలి. రెండు కావాలి. సో కృష్ణ పరమాత్ముడు ఏమన్నాడు? యోగక్షేమం వహామ్యహం అన్నాడు కృష్ణుడు. ఎవరు నన్ను నిత్యము ధ్యానిస్తారో వాళ్లకు నేను యోగక్షేమాలను చూస్తాను అన్నాడు. ఏమిటి యోగక్షేమాలను చూడడం అంటే అర్థం ఏంటి? అది మనం వాడేస్తూ ఉంటాం పదం, యోగక్షేమాన్ని విచారించాలి అని వాడుతూ ఉంటాం పదాన్ని. దాని నిజమైన అర్థం ఏమిటి అని అంటే యోగము క్షేమము అంటే భగవంతుడు ఏమంటున్నాడు? అయ్యా నీకు లేనటువంటి పదార్థాన్ని ఇస్తాను, ఇచ్చిన పదార్థాన్ని రక్షిస్తాను, రెండు చేయాలి. భగవంతుడు రెండు చేస్తాను అంటూ ఉన్నాడు. నీకు లేనిది ఇవ్వడమే కాదు, ఇచ్చిన దాన్ని రక్షిస్తాను. ఊరికి ఇచ్చేసి నా పని అయిపోయిందని దూరం కూర్చోను, ఇచ్చిన దాన్ని రక్షిస్తాను కూడా. దాన్ని యోగక్షేమం వహామ్యహం అని అంటున్నాడు. నీకు జ్ఞానం లేదు, జ్ఞానాన్ని ఇస్తాను. జ్ఞానం వచ్చిన తర్వాత మళ్ళీ జ్ఞానం నష్టమైపోతే ప్రయోజనం ఏముంది? కనుక వచ్చినటువంటి జ్ఞానాన్ని రక్షిస్తాను కూడా. కనుక యోగక్షేమం, ఆ యోగక్షేమాన్ని వహిస్తాను అని కృష్ణుడు అంటాడు. ఇక్కడ ఏమర్థము? నిర్యోగక్షేమ అంటే అర్థమేమి? యోగక్షేమములను ని నిర్ అంటే అది విరుద్ధార్థము, యోగక్షేమములను వదిలిపెట్టాలి అని అర్థమవుతుంది. ఇదేమిటి యోగక్షేమములను వదిలిపెట్టడం అంటే ఏమర్థము? అందుకే అంటారు విరుద్ధ యోగక్షేమేచ్ఛావర్జిత అంటే భగవంతునికి విరుద్ధమైన యోగక్షేమములను వదిలిపెట్టాలి అని అర్థం. భగవంతునికి విరుద్ధమైన యోగక్షేమములు అంటే ఏమి? భగవంతుని యొక్క ప్రీతికి ఏది పాత్రము కాదో దాన్ని మనం పొందకూడదు. యో యోగములో యోగం అంటే ఏమి? మన దగ్గర మన దగ్గర లేని దాన్ని పొందడం.
ఎటువంటి దాన్ని పొందాలి? భగవంతునికి ఏది ఇష్టమో, దేన్ని పొందితే మన సాధన పూర్తి అవుతుందో, దేన్ని పొందితే భగవంతుడు సంతృప్తి చెందుతాడో అటువంటి దాన్ని మనం పొందాలి. అంతే తప్పనిస్తే రాగము, ద్వేషము, కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము వీటిని పొందితే ఏమి? మన దగ్గర లేని కామాన్ని పొందితే, మన దగ్గర లేని క్రోధాన్ని పొందితే ఇవన్నీ విరుద్ధం కదా. కనుక భగవంతునికి విరుద్ధమైనటువంటి యోగాన్ని పొందరాదు, అలాగే భగవంతునికి విరుద్ధమైన క్షేమాన్ని పొందరాదు. కామము వచ్చింది, క్రోధం వచ్చింది, దాన్ని పంపించుకోవాలి, త్వరగా దాన్ని తొలగించుకోవాలి. దాన్ని అలాగే క్షేమంగా పెట్ట మనమే అట్టి పెట్టుకుంటే అలాగే అది కూడా విరుద్ధమే. కనుక ఇక్కడ నిర్యోగక్షేమ అంటే అర్థం ఏంటి? విరుద్ధ యోగక్షేమములు, భగవంతునికి విరుద్ధమైన యోగక్షేమముల యొక్క వాటిని వదిలిపెట్టడం అంతేకాదు, ఇచ్ఛావర్జిత అంటున్నారు. అంటే వాటి గురించి ఆలోచన కూడా చేయరాదు అని. భగవంతునికి విరుద్ధమైన యోగము గాని, భగవంతునికి విరుద్ధమైన క్షేమాన్ని గురించి గాని ఇచ్ఛావర్జిత, దాని గురించి ఇచ్ఛను కూడా, కోరికను కూడా పెట్టుకోకూడదు. భగవంతునికి ఇది విరుద్ధము, భగవంతునికి విరుద్ధం మనకెలా తెలుస్తుంది అంటే మళ్ళీ శాస్త్రం చెప్పేది అదే కదా. శృతి స్మృతి హరే రాజ్ఞే అని చెప్పినట్లుగా శాస్త్రములు అంటే అర్థం ఏంటి మరి? భగవంతుని యొక్క ఆజ్ఞ అని అర్థం. సో భగవంతునికి విరుద్ధమేది అని ఎలా తెలుస్తుంది మనకు? శాస్త్రము దేన్ని నిషేధం చేసిందో అది భగవంతునికి విరుద్ధము అని అర్థం అంతే. కనుక శాస్త్రంలో ఏది చెప్పారో దానికి విరుద్ధంగా మనము ఆశించను రాదు అని అర్థం. వాటికి విరుద్ధంగా యోగాన్ని మనం కోరుకోకూడదు, క్షేమాన్ని కోరుకోకూడదు. ఇది నిర్యోగ క్షేమ అంటే అర్థం అన్నమాట. ఇలా ఎందుకు చెప్పాలయ్యా? టోటల్లీ అసలు యోగక్షేమములనే వదిలిపెట్టాలి అనే దానికి డైరెక్ట్గా అర్థం చెప్పొచ్చు కదా. యోగక్షేమములను వదిలిపెట్టాలి అని అర్థం చెప్పొచ్చు కదా అని అంటే, అందుకే శ్రీమదాచార్యులు ఏమంటారు చూడండి ముందు, అన్యథా ఉత్థానాదేహే అపి అయోగాత్.
అన్యథా ఉత్థానాదే అపి అయోగాత్. అన్యథా ఉత్థానాదే అపి అయోగాత్.
అన్యథా అంటే ఒకవేళ ఈ విధంగా అర్థం చెప్పకపోతే అని అర్థం. అన్యథా అంటే ఈ ఈ నిర్యోగక్షేమ అనే పదానికి ఇప్పుడు చెప్పినట్లు అర్థం చెప్పకపోతే ఏమవుతుంది అంటే ఈ గీత అభిప్రాయానికి విరుద్ధమైపోతుంది అంటారు శ్రీమదాచార్యులు. ఉత్థానాదేహే అపి అయోగాత్. కృష్ణుడు అంత గీతాన్ని ఉపదేశించి ఆ చివరికి అర్జున్ ఏమంటాడు? ఉత్తిష్ఠ అర్జున లేయవయ్యా, యుద్ధానికి సిద్ధం కా ఇక అని పురిగొల్పుతాడు. యోగం ఆతిష్ఠ అంటాడు, యోగాన్ని నీవు అనుసరించు అంటాడు. యోగాన్ని అనుసరించు, ఇక నీవు లేయి అని ఉపదేశిస్తాడు. మళ్ళీ యోగక్షేమములను వదిలిపెట్టాలి అని ఒకవేళ అర్థమైతే కృష్ణుడే యోగమును ఆచరించు అని ఎందుకు చెప్తాడు గీతలో? కనుక ఈ అర్థం కాదు, యోగక్షేమములను వదిలిపెట్టడము అని అర్థం కాదు, భగవంతునికి విరుద్ధమైన యోగక్షేమములను వదిలిపెట్టమనే దీనికి అర్థము.
అనే విధంగా శ్రీమదాచార్యులు ఇక్కడ వ్యాఖ్యానిస్తారు. ఏమైనా సంశయం ఉంటే అడగచ్చు.
భవ వేదములని త్రైవిద్య అని ఎందుకు పిలుస్తారు? త్రైవిద్య అని ఎందుకు వేదములకు పేరు?
త్రైవిద్య అనేది అది కూడా త్రైవిద్యులు ఇంతమంది ఇంతమంది వచ్చింది కదా, త్రైవిద్యులు అని. ఆ అంటే కేవలం ఈ వేదానికి పైచూపునకు మాత్రమే గోచరించే అర్థాన్ని తెలుసుకున్న వారిని త్రైవిద్యులు అన్నారు.
అవును, బట్ అంటే ఇది ఎందుకు అడుగుతున్నానంటే వేద పాఠశాలకి త్రైవిద్య గురుకులం అని ఉంది కదా, మరి అలాగా ఎందుకు? అది అంటే పై దృష్టికి ఇది ఫాలో చేయకూడనిది అని ఉంటే దానికి ఎందుకు త్రైవిద్య అని అనుసరిస్తున్నాము అనేది.
విద్యాపీఠం పేరు తెలుసుకున్నావా?
బావా
విద్యాపీఠం పేరు సరిగ్గా తెలుసుకున్నావా?
అది త్రైవిద్య గురుకులం అనే ఉంది.
త్రై ఈ చూపులకు చూసుకుంటే ఈ మూడు వేదములకు సరే మూడు వేదాలు అనే అర్థంలో ఒకవేళ ఉపయోగించారు. ఎందుకని ఈ విషయం ఇంతకుముందు ఒకసారి చెప్పాను నేను, ఈ త్రైవిద్య కాదు ఏదో పదం ఏదో కొంచెం చేంజ్ ఉంది అని ఒక మాట చెప్పింటి. ఒక్కసారి సంపూర్ణంగా దాని పేరు సరిగ్గా తెలుసుకో ఒక్కసారి.
అంటే మామూలుగా ఈ వీళ్ళది రిసిప్ట్స్ కూడా వస్తాయి, మంత్లీ ప్రసాదం అవి పంపిస్తారు, దానిపైన కూడా త్రైవిద్యా గురుకులం అనే ఉంది.
ఇది ఒకసారి నాకు
టిఆర్ఏ why W త్రయీ త్రయీ విద్య అని ఉంది.
అది ఇక్కడ వచ్చింది, త్రై విద్య కాదు, త్రయీ విద్య. సో ఒక అక్షరం ఒక పళ్ళు చేంజ్ అయితే ఎంత అర్థం మారిపోతుంది చూడు. త్రయీ, త్రయీ వేరే, త్రై వేరే.
ఆహా.
త్రయీ అంటే మూడు అని అర్థం. అంటే వేదములకే త్రయీ అని పేరు, వేదములకే త్రయీ అని పేరు.
ఆహా.
అంటే ఏమి మూడు అంటే ఆ మూడు వేదములు, వేదములకు త్రయీ అని పేరు.
ఆహా. ఉహు.
ఆ వేదముల యొక్క విద్యను నేర్పేది కనుక త్రయీ విద్య. అది త్రయీ విద్యా గురుకులం, త్రయీ విద్య కాదు. ప్రొనౌన్సియేషన్ లో కొంచెం తప్ప పూర్తిగా అర్థం మారిపోతుంది.
ఉమ్. ఆహా.
త్రయీ విద్య కాదు, త్రయీ విద్య అంటే వేద విద్య.
త్రయీ విద్య.
అంటే అక్కడ కూడా ఈ మూడు, ఇక్కడ మూడు గుణాలు కాకుండా మూడు వేదాలు అని అన్నట్టు అర్థం తీసుకోవాలి.
త్రయీ అంటే త్రయీ అంటేనే వేదములు అని అర్థం. త్రయీ శబ్దానికే వేదము అని అర్థము. సో త్రయీ విద్య అంటే ఏమైంది అప్పుడు? వేద విద్య అని అర్థమైంది. ఇక్కడ త్రై విద్య అంటే అర్థం వేరే టోటల్ గా. త్రై విద్య, త్రై విద్య అంటే అర్థం ఏమిటి? పై చూపునకు గోచరించే అర్థాన్ని తెలుసుకున్నవారు అని అర్థం అక్కడ. త్రై విద్య అంటే.
సరే, నమస్కారం.
త్రైగుణ్య విషయ వేదానిస్త్రైగుణ్యో భవార్జున.
త్రైగుణ్య విషయా వేదానిస్త్రైగుణ్యో భవార్జున. త్రైగుణ్య విషయా వేదానిస్త్రైగుణ్యో భవార్జున.
నిర్ద్వంద్వో నిత్యసత్వస్థో నిర్యోగక్షేమ ఆత్మవాన్.
నిర్ద్వంద్వో నిత్యసత్వస్థో నిర్యోగక్షేమ ఆత్మవాన్. నిర్ద్వంద్వో నిత్యసత్వస్థో నిర్యోగక్షేమ ఆత్మవాన్.
కృష్ణ. రేపు రెండు వద్దు కదా?
రేపు అంటే ఉదయం మీకు వీలవుతుంది, తొమ్మిది ఆ సమయంలో పూజ ఉంటుంది.
పూజ పూజ నైన్ టు టెన్ కూర్చో.